Palnadu జిల్లా గురజాల మండలం గంగవరం గ్రామంలో సచివాలయం వద్ద జనసేన, tdp, బీజేపీ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ యాభై ఆరవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు భారీ కేక్ కట్ చేసి నాయకులు జన్మదిన కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా చలవాది నారాయణ మాట్లాడుతూ సినీ రంగంలోనే కాకుండా రాజకీయంగా కూడా పవర్ స్టార్గా పేరుగాంచిన పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు గంగవరంలో నిర్వహిస్తున్న కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అభినందనలు తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రాభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఉల్లి అంజయ్య, వారణాసి వేణుగోపాలరావు, చలవాది శ్రీను, అనంత రవి, పేరుపోగు మరియాబాబు, అక్కెనపల్లి చౌడయ్య, భీమా వెంకటేశ్వర్లు, కూటమి కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పని చేయరా
గురు లైటర్ ఉంది.
ఏందిరా? కాండి. Happy birthday to you Pawan Kalyan గారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఒక వీడియో చూసా. డిప్యూటీ ముఖ్యమంత్రి, నిజాయితీకి నిలు నిలువుటెత్తు అద్దం పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదిన వేడుకల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నటువంటి క్రమంలో ఈరోజు గంగవరం గ్రామంలో జనసేన నాయకులు మరియు కూటమి నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, గ్రామస్తులందరూ కూడా ఎంతో సంతోష సంతోషంతో మరి ఉదయాన్నే పవన్ కళ్యాణ్ గారి గోత్రనామాలతో శివాలయంలో పూజ చేయించి మరి గుడిలో పొగిడాడు. అతను పవన్ కాదు తుఫాన్ అని పొగిడినటువంటి సందర్భం. అంతేకాదు ముప్పై మరి గత నలభై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి chandrababu నాయుడు సైతం ఈనాడు పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని ఆదర్శంగా తీసుకోవాలని అందరికీ చెప్తున్నటువంటి నారా chandrababu నాయుడు మరి పెద్దల chandrababu నాయుడు గారు చెప్తున్నాడు. అటువంటి వ్యక్తి యొక్క ఆశయాలను మనందరం కూడా తీసుకొని ఈ తుఫాన్ వల్ల బాధ బాధల్లో ఉన్నటువంటి అందరినీ ఆదుకోవాలని అటువంటి కార్యక్రమాన్ని ఈ నాయకులు, కూటమి నాయకులు, జనసేన కార్యకర్తలందరూ తీసుకుని పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గంగవరం జనసేన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పవన్ కళ్యాణ్, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu నాయుడు గారి నాయకత్వం.
జై పవన్, జై మోడీ.
ఈ గుట్ల స్తంభాల సెంటర్లో భారీ ఇరవై రెండు కేజీల భారీ కేక్తో జనసేన నాయకులు, కూటమి నాయకులందరూ కూడా కార్యక్రమాన్ని చేస్తున్నారు. గ్రామస్తులందరూ కూడా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.